హాయ్ అండి, welcome back to our channel. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. వరలక్ష్మి వ్రతం ఎంతమంది చేశారండి? మంచిగా చేసుకున్నారా? పండగ అనేది ఎలా చేశారు ఏంటి అనేది నాకు కామెంట్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను పుట్టకి పూజ చేసుకోవాలని చెప్పని అన్నీ రెడీ చేసుకున్నానండి. పుట్టకాడికి పోవాలని చెప్పని. అవి మామూలుగా అందరికీ తెలిసినవే. పాలు, పాలల్లో కొంచెం నువ్వులు, తర్వాత నువ్వులు బెల్లం వేసి దంచి పెట్టుకోవాలి. తర్వాత సలిపిండి అండి. ఆ తర్వాత సద్దలు, బియ్యం, నువ్వులు, బెల్లం కలిపి నానబెట్టుకున్నది ఎత్తుకొని పోవాలండి. ఇక్కడ మేమున్న దగ్గర పక్కనే ఉందన్నమాట పుట్ట అనేది. కాబట్టి మేము నడుచుకొని అక్కడికైతే వచ్చానండి. అప్పటికి 7 అయింది అంతేనండి. అప్పటికే చాలామంది ఉన్నారు. ఇంకా టైం అయ్యేటప్పటికి ఇంకా ఫుల్ వచ్చేస్తారు. ఈరోజు చాలా మంచి రోజు కదండి. లాస్ట్ వీక్ అయితే కొంతమంది చేసింటారు నాగుల చవితి కాబట్టి. ఈ వీక్ ఇంకా వరలక్ష్మి వ్రతము అంతా ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇప్పుడైతే చేస్తారండి. ఇంకాస్త మంది అయితే వినాయక చవితి రోజు కూడా చేసుకుంటారండి. ఈ మంత్ అంతా చేస్తూనే ఉంటారనమాట. కాకపోతే ఈ రోజు అనేది ఒక విశిష్టత ఉంది కాబట్టి వరలక్ష్మి వ్రతం అనేది కంపల్సరీ ప్రిఫరెన్స్ ఇస్తారండి చేయడానికి. ఇక్కడ నేనైతే ప్లేట్ తీసుకొని మామూలుగా 3 చుట్లు వేస్తాం కదా, అలా వేసానండి. అది కూడా ఎంత జనమో అసలు ప్లేస్ ఉండదు, కాకపోతే వేయాలి కాబట్టి 3 చుట్లు చుట్టేసుకొని ఇంకా నేను ఇంకా మూడో చుట్టు చుట్టేసి ఇంకా అక్కడైతే పూజ చేసుకోవడానికి ముందుకైతే వచ్చానండి. తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, అందరూ మాట్లాడిచ్చారనమాట. ఇంకా పూజ అయితే అయిపోయింది. చీర జాకెట్ అంతా పెట్టేసి పూజ అయితే చేసేసుకున్నానండి. ఇంకా పక్కనే ఇంకొక గుడి ఉంది కదా అమ్మవారు, అక్కడ కూడా పసుపు కుంకుమలు పెట్టి పూలు పెట్టి పూజ చేసుకొని వచ్చిన ముత్తైదులందరూ ఒకరికొకరు ప్రసాదాలు ఇచ్చుకుంటా, ఒకరికొకరు పసుపు కుంకుమలు ఇచ్చుకుంటా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఈ మాదిరిగా ఎంతమంది మనకి కావాల్సిన ముత్తైదులందరూ అక్కడే దొరుకుతారనమాట. ఇంటి దగ్గర అయితే ఎవరు మహా అయితే ఇద్దరు ముగ్గురు లేదా 5 మంది దొరుకుతారు. అక్కడ ఎంతమందికి ఇవ్వాలన్నా ఇవ్వచ్చు అనమాట. కానీ మనం ఎంతమందికి ఇచ్చినా, మనం ఎంతమంది దగ్గర తీసుకున్నా ఈ ఒక రోజే కదండి. మామూలుగా అయితే ఉంటారు కానీ మళ్ళీ అంతమంది ఉండరు.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది పసుపు కుంకుమలు తీసుకునేది అయితే. ఆడవాళ్ళకి ఇంపార్టెంట్ పసుపు కుంకుమే కదండి. అదంతా పూజ అయిపోయినాక ఇంటికైతే వచ్చేసానండి. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఆల్రెడీ ఇంటికాడ పూజ చేసుకొని పోయాను. నేను ఈసారి వరలక్ష్మి వ్రతం అనేది చేయలేదండి. ఎందుకు చేయలేదు ఏమి అంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేక చేసే ఓపిక లేక చేయలేదు. అదే కొంచెం హెల్త్గా అనిపిస్తుంది అనమాట. మామూలుగా అయితే ప్రతి ఇయరు చేసుకునేదాన్ని, నాకు తెలిసినంతలో నాకున్న ఏదో చేసుకొని తృప్తి పడేదాన్ని అండి. కానీ ఈసారి అవకాశం దేవుడు అనేది ఇవ్వలేదు. సరే, ఉన్న దాంట్లో తృప్తిగా ఉండాలి కాబట్టి ఏదో ఓపికన్నంత వరకు చేసుకొని దేవుడికి నైవేద్యం చేసుకొని దీపాలు పెట్టుకొని టెంకాయ కొట్టుకొని, ఇంకా పిల్లలకి హాలిడే కాబట్టి పుట్టకనేది పాలు పోసుకొని వచ్చుకున్నానండి. ఇక్కడ మాకు ఒక అన్న వాళ్ళు పసుపు కుంకుమ తీసుకుందురా అని ఫోన్ చేశారండి. కనీసం అక్కడికైనా పోయి తీసుకుందాము అనేసి పోయే ఓపిక లేకపోయినా ఓపిక చేసుకొని మరీ పోయానండి. పోయి హ్యాపీగా పసుపు కుంకుమ తీసుకొని వచ్చుకున్నానండి. ఆడవాళ్ళకి పసుపు కుంకుమ దేనితోనూ సాటి రాదండి, అంత ఇంపార్టెంట్ కదా పసుపు కుంకుమ అనేది. చూడండి, వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి.
నువ్వు పోయేదంతా తీద్దా?
ఇంకా బాగున్నావా?
ఏమా బాగుండమ్మా.
ఓ, ఇంకా కట్లు కట్టుకునే ఉన్నావా?
కట్టు పాలాదే పాలాదే కూర్చోమ్మా. అల్లుడు ఏడుస్తాను చూడ.
చూసారు కదా, అక్కడ మా పెద్దమ్మ మా అత్త వాళ్ళు ఉన్నారనమాట. ఆమెకి చెయ్యి అనేది ప్యాచర్ అయింది, దానికి ఇంకా కట్టు కట్టుకోను అంటే అది పోలేదు అని పాపం బాధగా చెప్తుంది. ఏం చేయలేమండి, ఏ టైంకి ఏది జరగాలో అది జరుగుతూనే ఉండాలన్నమాట. ఇక్కడ చూడండి, మా అన్న వాళ్ళ వైఫ్ ఆ పిల్ల డెకరేట్ చేసిందనమాట. అన్ని పనులు చేసుకొని పాపం పూజ అనేది చేసింది. మంచిగా చేసిందండి, మంచిగా డెకరేట్ చేసింది. అమ్మవారిని కూడా మంచిగా చేసి పెట్టిందనమాట. మంచిదప్ప. కానీ ఏమో నాకు నా ఆస్తి నాకు ఇచ్చేస్తాను, నేను పోతా.
అది నీ ఆస్తి.
అంతే కదా, ఆస్తే కదా పసుపు కుంకుమ ఆడబిడ్డకి.
గుర్తు లేదు. ఇద్ద ఇది కట్టు పూలు పొద్దు గుంపులు ఊడిపోతాయి. అది రెండుసేపు అన్నా ఉండాలి కదా కట్టుకుని.
ఏడ అది మూడేసి ఉంటా దానికి ఉండి దీని మధ్యలో పెడతా.
అత్త అయితే తీసుకోలే.
పిండి కూతురు బాగుంది పుట్టిన పాప లత.
నీకు జ్వరం నాకు తెలియదు.
కొడుకున్నకి ఆపరేషన్ చేయించేసిందా?
చూసారు కదా, నాకు నా ఆస్తి అనేది ఇవ్వమని చెప్పి అడిగానండి. అంతే కదండి, ఆడబిడ్డకి ఆస్తి అంటే ఏముంది, పసుపు కుంకుమే పెద్ద ఆస్తి అనమాట. అమ్మగారి ఇండ్ల కాడ నుంచి ఇంకా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అంటే నాకు అమ్మగారి ఇల్లే కాబట్టి అమారిగా అడిగానండి. అది కరెక్టా కాదా అనేది నాకైతే తెలియదు, ఏదో అలా అలా అడిగేశాను అనమాట. ఇక్కడ నాకు ఇంకా పాదాలకి పసుపు రాసి ఆ పిల్ల మారిగా చేస్తుందనమాట. నాకైతే చాలా బాధ అనిపించిందండి. లాస్ట్ ఇయర్ నేను ఈ మారిగా అందరినీ పిలిచి ఇన్వైట్ చేసి అందరికీ నేను ఈ మారిగా పసుపు కుంకుమ రాసి అందరికీ పసుపు కుంకుమ అనేది ఇచ్చానమాట. అసలు నాకు అక్కడ పసుపు కుంకుమ రాసుకుంటా అంటే కూడా నాకు నిల్చుకునే అంత ఓపిక లేదు, అట్లా పెయిన్స్ ఉందన్నమాట, బాడీ పెయిన్స్. కాకపోతే ఈరోజు అందరూ పండగ చేసుకుంటారు, మనము కూడా ఇంట్లో చేసుకోవాలి అనే ఉద్దేశంతో కాస్త అట్లా యాక్టివ్గా చేయాలి అనేసి అని స్నానాలు చేసుకొని ఏదో ఓపుకున్నంత వరకు ప్రసాదాలు చేసి పూజ అనేది చేశానండి.
ఇస్తినమ్మ వాళ్ళు.
అది ఎట్లా
అంతేరా.
కూర్చోండి. ఈ నాకు కూడా వస్తుంది.
ఇది ఇట్లా పెట్టమో యూట్యూబ్లో కాలు నొప్పి అని.
జ్వరం రావడం వల్ల కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు. వరలక్ష్మీ వ్రతం అనేది ఇలా జరుపుకున్నామండి. మీరు ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి ఆ అమ్మవారి దయ ఆశీస్సులు అనేది అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా అండి. Thank you for watching అండి. బాయ్ అండి.